Sathya Sai జిల్లాలో మురళీ నాయక్ గారి కుటుంబాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరామర్శించారు. 25 లక్షలు వాళ్ళ పార్టీ తరఫున అతనికి సహాయాన్ని, అతని యొక్క కుటుంబ సభ్యులకి, ఆయన యొక్క కుటుంబ సభ్యులకి సహాయాన్ని కూడా ప్రకటించారు. మంచిదే. కాకపోతే దారుణమైనటువంటి విషయం ఏంటంటే, అక్కడ ఆయన వాళ్ళని పరామర్శించేటప్పుడు, వాళ్ళ యొక్క బాధలను పంచుకునేటప్పుడు, వాళ్ళను ఓదార్చేటప్పుడు ఆయన ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటో అర్థమవుతావు. అంటే ఎక్కడ ఏ సందర్భంలో మనం నవ్వుతా మాట్లాడాలి అంటే నవ్వటం మాట్లాడక్కర్లా, వాళ్ళు బాధపడతా ఉంటే ఆ ఎమోషన్ ఆటోమేటిక్గా ఎదుటి మనిషిలో ఆవేదన, బాధ కలుగుతుంది కదా. వాళ్ళు ఒక్కగానొక్క కుమారుడు కోల్పోయి యుద్ధంలో వీరమరణం పొందినటువంటి సైనికుడు కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆయన మరణించిన బాధలో ఆ కుటుంబం అంతా బాగా బాధపడుతూ ఉంటే ఓదార్చేటువంటి పద్ధతి అదేనా అనేటువంటిది ఒక సందేహం. వాళ్ళ కార్యకర్తలు ఉన్నారు, ఇక వాళ్ళని చెప్పే పనే లేదు. జై జగన్ నినాదాలు. అక్కడ వీరమరణం పొందినటువంటి వీర సైనికుడికి నివాళులర్పించాలా? జై జగన్ ఏంటి, పోయిన కార్యక్రమం ఏంటి, వాళ్ళ యొక్క స్లోగన్స్ ఏంటి? సీఎం జగన్, జై జగన్, ఈ రకమైనటువంటి స్లోగన్స్, ఈ రకమైనటువంటి హడావుడి, బయట గందరగోళం, ఈ రకంగా నివాళులు అర్పించడం అనేది బహుశా వాళ్ళకే సాధ్యం అవుద్ది, ఎవరికి సాధ్యం కాకపోవచ్చు. వీరమరణం పొందిన సైనికుడికి పార్టీ తరఫున ఆ సహాయాన్ని అందించడం వరకు ఒక్కటే బాగుంది. దాంట్లో ఆయన పరామర్శించిన పద్ధతి కానీ, బయట వాళ్ళ యొక్క పార్టీ కార్యకర్తల హడావుడి హంగామా కానీ నిజంగా అది అంత ఆక్షేపణీయంగానే ఉంది. ఇక అంతకంటే ఎక్కువ మాట్లాడకూడదేమో.